ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీలోని ఇరవై ఐదవ వార్డు కాంపాలయంలో మన ఇంటికి మన ప్రభుత్వం కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ప్రారంభించారు. వార్డుకి వచ్చిన ఎమ్మెల్యేకి స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వార్డులోని ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు, మౌలిక వసతులు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు సక్రమంగా అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. తాగునీరు, తల్లికి వందనం, నూతన పెన్షన్లు, డ్రైనేజీ తదితర సమస్యలను మహిళలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. ఆయన అధికారులతో మాట్లాడి సుమారు పదిహేను రోజుల్లో తాగునీరు, తల్లికి వందనం పథకం రాని విద్యార్థుల తల్లుల అకౌంట్లో జూలై ఐదో తేదీలోపు వచ్చే విధంగా చేయాలని అధికారుల్ని ఆదేశించారు. చిన్నారులతో కాసేపు సరదాగా గడిపారు. అనంతరం రామకృష్ణ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, పెంచలకోన దేవస్థానం బోర్డు మెంబర్ ఎం నరసింహులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఇరవై ఐదో వార్డు దళితున్నటువంటి వార్డు, ఈ వార్డుని పర్యటించడం చేయడం జరిగింది. ఈ వార్డులో గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఈ రోడ్లు కానీ, ట్రైన్స్ కానీ, అటు శ్మశానానికి దారి కానీ ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో చేశాం. గత ఐదు సంవత్సరాల్లో ఏమి ఇక్కడ చేసినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా ఈరోజు సప్లాను ఎస్సీలకి, దళితులకి అందరికి కూడా ఇక్కడ ఐదు కోట్ల రూపాయలు ఈ వార్డులో సిమెంట్ రోడ్లు అయితేనేమి ఇక్కడ అన్ని కూడా ఐదు కోట్లు పెట్టి చేశాం. అదేవిధంగా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ రెండు వందల పదహారు
అంటే సుమారు రెండు వందలు
రెండు వందల పదహారు ఎస్సీ కార్పొరేషన్లో లోన్లు కూడా ఇచ్చాం. వాళ్ళకి ఉండేటువంటి అందరికి కూడా ఎస్సీ కార్పొరేషన్లో రెండు వందల పదహారు లోన్లు ఇచ్చాం. అన్ని రకాలుగా తెలుగుదేశం ప్రభుత్వం ఆదుకుంటుంది. అయితే ఈరోజు రావడం కూడా ఏంటంటే అన్ని వార్డులు కూడా తిరగాలి, ప్రజల సమస్యలు ఏమంటే తెలుసుకోవాలి, అవి కూడా పరిష్కారం చేయాలనే కాన్సెప్ట్తోనే వచ్చాం. ఆర్థిక ఇబ్బందులు ఎంత ఉన్నా కానీ ఒకటో తారీఖు టెన్షన్గా టెన్షన్లు పడిపోతూ ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఏ టైంలో ఇచ్చేవాళ్ళో కూడా తెలియదు. పదో తారీఖు ఇస్తారా, పదహైదు ఇస్తారా, ఇరవై ఇస్తారా, ఆ విధంగా ఉండేది. అయితే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఒకటో తారీఖు ఖచ్చితంగా వేస్తున్నారు. ఒకవేళ ఒకటో తారీఖు మనం లీవ్ వస్తే ముందు రోజు వేస్తున్నాం. కాబట్టి ఇది తెలుగుదేశం ప్రభుత్వం పని. అదేవిధంగా ఆరు ఏమైతే చెప్పాడో చంద్రబాబు నాయుడు, బస్సులో స్త్రీలకి అంతా బస్సు ఫ్రీ, ఉచిత ఫ్రీ ఆగస్టు పదహైదు నుంచి చేయబోతున్నారు. ఏమైతే చెప్పారో అవన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం చేస్తుందని చెప్పి కూడా తెలియజేస్తాం. అదేవిధంగా ఇక్కడ బ్రిడ్జి ఒకటి సమస్య ఉంది.
దానికి కూడా పది కోట్లు పెట్టున్నాం. దాన్ని కూడా ఫాలోఅప్ చేసి తెచ్చి ఆ బ్రిడ్జి కూడా వేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.